గారు అయినటువంటి యేసురత్నమయ్య గారు వచ్చి కొన్ని మాటలు, దేవుని యొక్క వాక్యం మాటలు మనకు పంచుకుంటారు. మరి అయ్య గారికి సమయం ఇస్తారు. చప్పట్లు కొట్టండి. స్తోత్రం.
Praise the lord, హల్లెలూయా. ప్రభువు ప్రియమైన వాళ్ళారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా నేను ఇక్కడికి వచ్చి చాలా కాలం అయింది. కారణం ఏమనగా, ఈయన సభలు సమావేశాలు జరుగుతున్నప్పుడు వచ్చేవారం. ఈ మధ్యకాలంలో ఇక్కడ ఏమి సభలు జరిగినటువంటి కారణం చేత మేము రాలేని పరిస్థితి. మేము వెళ్ళిన వారు గురువయ్య గారు, ఇంకా కొంతమంది పెద్దలు, అలాగే మరి సంఘ పెద్ద అహరోన్ గారు, దానియేలు గారు, ఇట్లా కొంతమందిని మాత్రమే మనం చూడడం జరిగింది. మనము మన మినిస్ట్రీ రూబెన్ మినిస్ట్రీ, రూబెన్ మినిస్ట్రీలో మన డైరెక్టర్ గారిని డేవిడ్ పాల్ గారి యొక్క ఆధ్వర్యంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. మన సంఘాలన్నీ కూడా ఆ యొక్క మరి మినిస్ట్రీలో ఉన్నాయి. పోతే మనం మన మన మినిస్ట్రీలో ఇంచుమించుగా పదిహేను మంది సేవకులు, పదిహేను సంఘాలు పని జరుగుతూ ఉంది. అయితే మనము ఈ పరిచయంలో కొనసాగుతున్నటువంటి కారణం చేత మనకు గురించిన ఆలోచనలు డేవిడ్ పాల్ గారు వారు చేస్తున్నారు. గతంలో వారి తండ్రి గారు ఏ విధమైన ఏ విధమైన కార్యాలు చేశారో తిరిగి మళ్ళా సంఘాలలో పునరుజ్జీవింపజేసి సంఘాలను బలపరిచే కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆశ, ఆలోచన వారిలో ఉంది. వారి మధ్య రేపు విదేశాలకి వెళ్ళబోతున్నారు. ఆ వెళ్ళొచ్చిన తర్వాత ఏం జరుగుతుందనేది మనకు తెలియజేయబడుతుంది. ప్రియులారా, ప్రత్యేకంగా మేము ఈరోజు ఇక్కడ రావడానికి ఉన్న ప్రధానమైన కారణం, నిన్న మంగళవారం బుధవారము మీరు ఇక్కడికి పిలవడమే. ఈ పిలిచి మమ్మల్ని మాతో మాట్లాడి ఉండకపోతే మేము ఈరోజు ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళం కాము. ఆ రోజు పిలిచి మీటింగ్ పెట్టుకోవాలా, రెండు రోజులు అందరూ కూడా హైదరాబాద్ వెళ్తూ ఉన్నారు, కృతజ్ఞత కూటం పెట్టుకోవాలనే ఆలోచన మన పెద్దలు చెప్పినప్పుడు వారికి మరి ఒక డేటు అంటా శుక్ర శనివారాలు మాత్రమే మేము ఈ అవకాశం ఉంటుంది. శుక్రవారం రెండు ప్రసంగాలు, పగలు రాత్రి, అలాగే శనివారం మధ్యాహ్నం ఒక ప్రసంగం. ఎందుకంటే శనివారం రాత్రి ఉపవాస కూటాలు ఉంటాయి కనుక అని వారితో చెప్పడం, వారందరూ కూడా అంగీకరించడం చేత అయ్యా మీరే పంపించండి మీ సేవకులను అని వారు చెప్పడం, ఆ కారణంగా ఇక్కడ దైవ సేవకులని ఈ పంపించే కార్యక్రమం కూడా చేస్తున్నాం.
అయితే ప్రభుత్వ ప్రియులారా గమనించండి, మేము ప్రతి మాసము కూడా ఒక గ్రామంలో రెండు రోజులు కూడికలు పెడుతూ ఉన్నాం. నిన్న జనవరి మాసం నుంచి ప్రారంభించి అంతకుముందు మరి మేము సేవకుల మీటింగ్ అనేది సేవకులు మాత్రమే కూడుకునేవారం. అలా కూడుకోవడం చేత మేము కాస్త ఒక పూట కూడుకున్న తర్వాత వెళ్ళిపోయేవారం. అందరిలో మరి మరి సంఘానికి వర్తమానం అందించే అవకాశం ఉండేది కాదు. అందుచేత మన మొట్టమొదటి రోజు రాత్రి నుంచి రెండవ రోజు మధ్యాహ్నము రాత్రి కూడా మరి కార్యక్రమాలు జరిగేలాగా జనవరిలో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాము. అయితే అది దాగుడు నుండి ప్రారంభించి అది వరుసగా వస్తుంది. ఈ మాసం ఈరోజు ఈ మాసంలో మరి ఇక్కడ పెట్టే కార్యక్రమం ఉంది. ఎప్పుడంటే అక్టోబరు ఐదో తారీఖున, అక్టోబర్ ఐదు ఆరు తారీఖులు అంటే బల్లారాధన జరుగుతుంది నాలుగో తారీఖు. బలారాధన తెల్లారి అంటే సోమ మంగళవారాలు. సోమవారం సాయంత్రం మేము ఇక్కడికి వస్తాము. సేవకులు అందరం కూడాను లగేజ్తో వస్తాం. మేము బట్టలు అన్నీ తీసుకొని వచ్చేస్తాం. ఆ రాత్రి మేము ఇక్కడే ఉండటం జరుగుతుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత రాత్రి ఇక్కడే ఉంటాం, మీ మందిరంలోనే మేము పడుకుంటాము. ఆ తర్వాత రేపు నాలుగున్నర గంటలకి స్తుతికూటం ఉంటుంది. ఆ స్తుతికూటంలో మేము చేస్తుంటాం, మీరందరూ పాల్గొనవచ్చు. మధ్యాహ్నము స్త్రీల కూటం. ఈ స్త్రీల కూటంలో మరి మన మన యొక్క డైరెక్టర్ గారి డేవిడ్ బాలయ్య గారి యొక్క సతీమణి అమ్మగారు ఆమె దేవుని వర్తమానాన్ని స్త్రీలకు అందిస్తారు. అదే సమయంలో సేవకుల సబ్ మీటింగ్ కూడా మాకుంటుంది. వేరొక ప్లేస్లో ఎక్కడ ఖాళీగా ఉన్న ఇంట్లో మేము కూడా కూడుకుంటాం మధ్యాహ్నం. ఆ రోజు సాయంకాలం మళ్ళీ తిరిగి ఏడున్నర గంటలకు ప్రసంగ సభ జరుగుతుంది. మొదటి రోజు సాయంత్రము రెండు ప్రసంగాలు ఉంటాయి. అలాగే మరి రెండవ రోజు మంగళవారం రాత్రి కూడా రెండు ప్రసంగాలు ఉంటాయి. ఈ విషయాలను మీరు గమనంలో ఉంచుకొని మా వచ్చిన వారిని కాక ఎవరైనా మా సంఘాల నుంచి ఎవరైనా రమ్మని చెప్పి మీరు చెప్తే వాళ్ళు మా సంఘాల నుంచి రాగలిగిన వాళ్ళు వస్తారు. లేదు చెప్పలేదు అంటే మీరే ఉంటారు, మేమే ఉంటాం. ఇక్కడ ఇప్పుడు వరకు జరిగినటువంటి కార్యక్రమాలలో మరి ఒక సేవకుడు ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాడు, అక్కడ పెట్టుకున్నప్పుడు వాళ్ళు మరి ఇక్కడ స్థితిని బట్టి మమ్మల్ని మిగతా వాళ్ళు కూడా ఎవరైనా విశ్వాసం వచ్చేవాళ్ళు ఉంటే రమ్మని పిలిచేవారు. వచ్చేవారికి భోజన ఏర్పాట్లు వారే చేసేవారు. అలా జరుగుతూ వస్తుంది ఈ కార్యక్రమం. రేపు అక్టోబరు ఐదు ఆరు తారీఖుల్లో మీ గ్రామంలో ఇక్కడ కార్యక్రమం జరగడానికి నిన్న మన పెద్దలతో కూడా నేను చెప్పి వెళ్ళాను.
కాబట్టి డేవిడ్ పాల్ అయ్య గారు కూడా వస్తారు, అమ్మగారు వస్తారు, డేవిడ్ పాల్ అయ్య గారు వస్తారు. వారి యొక్క మనతో కలిసి ఉంటారు. వారు ప్రతి మాసం కూడా ప్రతి మీటింగ్కి వాళ్ళు పాల్గొంటూ ఉంటారు. అలాగే మన మీటింగ్లో కూడా ఉండటానికి వారు ఇక్కడికి రావడం జరుగుతుంది. మీరు వారిని కలవడానికి, ఏమైనా విషయాలు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విషయాల కొరకు ప్రార్థన చేయండి. ఇవి సవ్యంగా జరగడానికి మినిస్ట్రీ కార్యక్రమాలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, సంఘం క్షేమాభివృద్ధి లాగున ఏర్పాటు చేయబడిన ఈ కూడికల్లో పాల్గొనండి. దేవునికి ఆశీర్వాదాలు పొందండి. దేవుడి మాటలు దీవించును కాక. సంతోషం. రైట్. నవంబర్ మాసం, అక్టోబర్ మాసం ఇక్కడ, నవంబర్ మాసం అక్కడ సంతోష్ నగర్, అక్కడ కూడా మరి అది ఇదే కూటాలు రెండు రోజుల కూటాలు అక్కడ కూడా జరుగుతాయి. కాబట్టి మీరు కూడా మీరు ప్రార్థన చేస్తుండండి. నవంబర్ మాసంలో కూడా జరిగే కార్యక్రమాలలో మరి మీరందరూ కూడా పా-, పాల్గొనండి. ఇది చాలా ఉపయోగం, చాలా మేలుకరమైనటువంటి సంగతులు కనుక ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోవడం అనేది అది మన క్షేమదాయకం. ఆ నవంబర్ మాసం అక్కడ అయిన తర్వాత మేము ప-, కొత్తపాలెము, వర్ధనేపాలెము వెళ్ళటం జరుగుతుంది. అవి లాస్ట్, ఆ చివర అక్కడికి. ఆ తర్వాత మళ్ళీ దావగూడ నుంచి ప్రారంభమవుతాయి. ఈ విషయాల కొరకు ప్రార్థన చేయండి, మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేయండి. ఈ మినిస్ట్రీలో ఐకమత్యంగా, సమాధానంగా దేవుని కార్యాలు ఖచ్చ-, ఖచ్చితంగా జరగడానికి దైవసేవలు పురికొల్పే కార్యక్రమం ఇది. దైవసేవలు పురికొల్పబడతారు, అలాగే సంఘాలు ఉజ్జీవం పడతాయి. ఈ విషయంలో మనం అందరూ కూడా ఏకీవించాలని ప్రభు పేట తెలియజేస్తూ నా మాటలు నేను ముగిస్తున్నాను.
Praise lord. హల్లెలూయా, హల్లెలూయా. మరి సంఘ కాపరిగా, స్థానికులుగా, సంఘస్థులుగా మిమ్మల్ని అన్-, మనల్ని అందరినీ బలపరచడానికి అయ్యగారు మంచిగా మనల్ని మరి, ఆ, దేవుని యొక్క స్థితిలో మనం గొప్పగా బలపడటం కోసమై మరి ప్రతి నెల అయ్యగారు చెప్తున్న రీతిగా ప్రతి నెల ఒక్కొక్క గ్రామంలో రెండు రోజులు మీటింగ్ జరుగుతూ వస్తూ ఉన్నాయి. వరుస క్రమం ఇది. నెక్స్ట్ మనతో మనం ఇక్కడే జరుగుతుంది. నెక్స్ట్ ఆ తర్వాత సంతోష్ నగర్. కాబట్టి ప్రియులరా, మమ్మల్ని బలపరచడానికి ఇచ్చేసినటువంటి అయ్యగారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ సమయం మందు దేవుని యొక్క వాక్యాన్ని